హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి అలసందలతో చారు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి చారు. నార్మల్గా రైస్లోకి కాకుండా ఇడ్లీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట చారు వచ్చేసేసి. ఇక్కడ నేను రెండు రకాల అలసందలు చూపిస్తున్నాను. ఒకటి వచ్చేసేసి ఎర్రగా ఉంటాయి అనమాట. ఇవి కొంచెం ఒగరు ఎక్కువగా ఉంటాయండి, రెడ్డిష్గా ఉన్నాయి. వైట్గా ఉన్నాయి, ఒగరు తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి రెండు రకాలు చూపించాలని చెప్పేసి చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి అంత ఒగరు అనిపించవన్నమాట. రెడ్ వాటికంటే ఈ వైట్వి అంత ఒగరు ఉండవు. మనం రెడ్ కావాలన్నా చేసుకోవచ్చు, వైట్ కావాలన్నా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తినటానికి వీలు లేకుండా అంత ఒగరైతే ఉండదు, కొంచెం లైట్గా ఉంటుంది ఒగరు అంతే. ఇక్కడ నేను ముందుగా అలసందలు అనేవి నానపెట్టేసుకుంటున్నానండి. ఇవి వచ్చేసేసి ఒక 4 to 5 hours నానపెట్టుకుంటే సరిపోతుంది. 4 to 5 hours నానపెట్టుకున్న తర్వాత నార్మల్గా గుగ్గిళ్ళు ఏ విధంగా ఉడకబెట్టుకుంటామో ఆ విధంగా ఉడకపెట్టేసేసుకొని ఆ చారు సపరేట్ చేసుకొని దాంతో చారు ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ నేను నానపెట్టుకున్న తర్వాత ముందుగా కుక్కర్లో వేసేసుకుంటున్నాను. వైట్ కలర్వి నానపెట్టుకున్నానండి ప్రస్తుతానికి. వైట్ కలర్వి ఒక 4 to 5 hours నానపెట్టాను అనమాట. కుక్కర్లోకి తీసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేశాను. ఇక్కడ నేను ఒక కప్పుకి ఒక 4 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసి కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని విజిల్ పెట్టేసేసుకున్నాను. నేను ఒక 4 విజిల్ రానిచ్చానండి. మనం ఎక్కువసేపు ఓవర్ నైట్ అలా నానపెడుతుందంటే ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుందనమాట. ఇవి మరీ మెత్తగా కాకుండా పలుకుగా కాకుండా మీడియంగా ఉడికాయి అనమాట. అంటే చేయితోటి ఇలా కదిపితే మెత్తగా అనిపిస్తాయి మనకి. ఇలా ఉడికిపోయాయి. నేను సపరేట్ జల్లిబుట్టలోకి వడేసేసుకున్నాను. చారు అనేది సపరేట్ చేసేసాను అనమాట. మనం ఈ అలసందలు గుగ్గిలుగా కావాలన్నా తీసుకోవచ్చు, ఈ చారులోకి కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. మనకు అక్కడక్కడ చారులో తగులుతుంటే చాలా బాగుంటాయి అనమాట అలసందలు వచ్చేసి. నేను చారులో కూడా యాడ్ చేస్తాను. నెక్స్ట్ కుక్కర్ గిన్నెలోనే నేను చారు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా వడకట్టుకున్న చారు ఉంది కదా, అదంతా కుక్కర్ గిన్నెలోకి తీసుకొని చింతపులుసు అనేది చూసి యాడ్ చేయండి. తగినంత చింతపులుసు అంటే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఆనియను, ఒక 4-5 పచ్చిమిర్చి, ఒక హాఫ్ టమోటా అనేది చిన్న చిన్న పీసులుగా కట్ చేసేసి ఈ చారులో యాడ్ చేశాను. కొద్దిగా కల్లుప్పు, అలాగే కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా కారము. ఆల్రెడీ పచ్చిమిర్చి యాడ్ చేసి ఉంటాం కదా, కారం అనేది చూసి యాడ్ చేసేసుకోవాలి. ఇదంతా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలిపేసేసుకున్నాను. ఇక్కడ మనం హాఫ్ టమోటా యాడ్ చేసాం కదా, మిగిలిన హాఫ్ టమోటా వచ్చేసేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టేసేసి యాడ్ చేస్తున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 లీటర్స్ వరకు మళ్ళీ వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను అనమాట. మనకి ఎంతైతే చారు వస్తుందో, ఇప్పుడు 1% చారు వచ్చిందనుకోండి, 2% వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి అందులోకి. అంటే ఒక గ్లాసు చారు వస్తే 2 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాగా కలుపుకొని ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసేసుకొని నేను స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసేసి మసాలాకి ఒక 2 tablespoon, 2 or 3 tablespoons వరకు ధనియాలు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసేసి జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇందులో మనము కావాలనుకుంటే కొద్దిగా మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు అండి స్పైసీనెస్ కోసము. ఇక్కడ నేను ఒకటి వచ్చేసేసి ఇలాచి, ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క యాడ్ చేసేసుకొని ముందుగా ఇవి కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత వరకు ఎండు కొబ్బరి పొడి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇలా ఎండు కొబ్బరి పీసెస్ యాడ్ చేసేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది మెత్తగా పౌడర్ లాగా పట్టేసేసుకోవాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత మెత్తగా పట్టుకోవాలి. మనకు కొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే కొంచెం మిరియాలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను పౌడర్ లాగా పట్టేసేసుకున్నాను. నెక్స్ట్ ఈ లోపు చారు ఒక పొంగు వచ్చి మనకి మసులుతుందనమాట. ఆ లోపు ఈ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. పౌడర్ మనకి మొత్తం అయితే పట్టదండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పడుతుంది. నేను ఇంకో హాఫ్ టమోటా పక్కకు పెట్టుకున్నాను కదా, అది కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసేసుకున్నాను అనమాట టమోటా అనేది. నెక్స్ట్ ఇందులోకి మెయిన్ వచ్చేసేసి అలసందలండి. అలసందలు మనం విడిగా కొద్దిగా యాడ్ చేయాల్సి ఉంటుంది, అలాగే కొద్దిగా పేస్ట్ లాగా పట్టి యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. నార్మల్గా ఉలవచారు కందిచారుకి యాడ్ చేస్తాం కదా, అలా ఇక్కడ నేను ముందుగా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి ఉలవల్ని, సారీ అలసందల్ని. అలసందలు అనేది ఈ చారులో మసులితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్గా నేను చారు చేసినా కానీ చారు వేసుకొని పైనుంచి అలసందలు పెట్టుకొని తింటుంటాం అనమాట. నార్మల్గా అప్పడాలు కానీ వడియాలు కానీ సైడ్ డిష్కి ఎట్లా పెట్టుకుంటామో ఈ చారులోకి పైనుంచి అలసందలు వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ నేను ఒక 2 గుప్పెళ్ళ వరకు, అంటే ఒక 4-5 టేబుల్ స్పూన్స్ వరకు అలసందలు తీసుకొని మనకు కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా చారులో మిక్స్ చేసేసుకోవాలి. చారులో మిక్స్ చేసి చారు అనేది కొంచెం లైట్గా ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మరగాలండి. మనకి లైట్గా పచ్చివాసన పోయి అది చారు అనేది మసులుతుంటేనే మనకి తెలిసిపోతుంది ఆ ఫ్లేవర్ అనేది. లాస్ట్లో తాలింపు పెట్టేసేసుకుంటే మనకి చారు అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనం ఇందులో కొద్దిగా మిరియాలు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి యాడ్ చేసుకున్నాం అనుకోండి, దగ్గు జలుబు జ్వరం ఇలా వచ్చినప్పుడు నోరు ఏం తినబుద్ధి కాదు కదా, ఆ టైంలో కూడా మనకి మిరియాల చారు కంటే ఇది చాలా బాగుంటుందన్నమాట. అలసందల చారు అనేది కొంచెం లైట్గా ఒకరొకరు తగులుతూ చాలా బాగుంటుంది. ఇందులో మనం జీలకర్ర అండ్ మెంతులు కూడా యాడ్ చేసాం కదా మసాలాలోకి, ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుంది. ఇక్కడ చారు అనేది ఒక 8 మినిట్స్ మరిగించుకున్నాను, 8 to 10 minutes బాగా మరిగిన తర్వాత నేను తాలింపు వేసుకుంటున్నాను అనమాట. లాస్ట్లో మనకి చారు ముందుగా పల్చగా కనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత బాగా థిక్నెస్ వచ్చేస్తుంది. కొంచెం పల్చగానే చేసుకోండి ప్రిపేర్ చేసుకునేటప్పుడు. నెక్స్ట్ తాలింపు కోసము కొద్దిగా ఒక 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి ఆవాలు, ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వచ్చేసేసి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేశాను అనమాట. అలాగే కొద్దిగా పసుపు అండ్ కొద్దిగా ఇంగు యాడ్ చేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో నేను ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ నుంచి తాలింపు తీసేసి చారులోకి యాడ్ చేసేసుకున్నాను. ఈ విధంగా లాస్ట్లో తాలింపు యాడ్ చేయడం వల్ల ఈ చారులోకి ఆ ఫ్లేవర్ అది చాలా బాగుంటుందన్నమాట. తాలింపు మనకి తాలింపు కూడా రెడీ అయిపోయింది. మనకి చారు అనేది ప్రిపేర్ అయిపోయిందనమాట. ఇంకా వేడి వేడి అన్నంలోకి చారు వేసుకుని తింటే ఉంటుంది. ఇంకా సైడ్ డిష్ అంటే అప్పడాలు, వడియాలు ఇలా సైడ్ ఏమీ అవసరం లేదండి. ఈ చారు ఒక్కటి ఉంటే సరిపోతుంది. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసేసి. మీరు కానీ ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే మాత్రం కంపల్సరీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నార్మల్గా గుగ్గిళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు ఎప్పుడైనా మిగిలిపోతూ ఉంటాయి కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాటితో కావాలన్నా కానీ చారు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మనకి లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ కొంచెం లూజ్గా ఉంది కదా, ఇంకా చల్లారేసరికి కొంచెం థిక్గా అయిపోతుంది అనమాట. మామూలుగా మనకి గ్రేవీ రెసిపీస్ ఎలా ఉంటాయి థిక్గా, అలా థిక్గా అయిపోతుంది అనమాట. ఇక్కడ రెడీ అయిపోయిందండి. సపరేట్ ప్లేట్ బౌల్లోకి సర్వ్ చేసేసాను. అలాగే ఈ వీడియో ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో కానీ నచ్చినట్లయితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.